సార్ నమస్తే,
నమస్తే సార్.
నా పేరు మురళీకృష్ణ అండి.
మురళీకృష్ణ. నమస్తే అమ్మా, మీ పేరు?
సార్ ఇది ట్వంటీ ఫోర్త్ వార్డ్ నుంచి మాట్లాడుతున్నా సాహితీ రెడ్డి సార్ నేను.
సార్ నా పేరు మహబూబ్ సార్.
మహమూద్. చెప్పండి మహమూద్ గారు.
ఇక్కడ గ్యాస్.
వినిపిస్తుంది వినిపిస్తుంది చెప్పండి.
సార్ రంజిత్ బాబు నా పేరు.
రంజిత్ బాబు. ఆ ఏరియా సార్?
సార్ రంగనాథ్ అంటే ఏరియా సమస్య.
నమస్కారం అండి. పేరు, మీ పేరు ఏం పేరు?
నా పేరు సుధాకర్ గౌడ్ సార్, జడ్చర్ల గౌరీశంకర్ కాలనీ.
జడ్చర్ల మున్సిపల్ కమిషనర్కు పోటెత్తిన ఫోన్ కాల్స్, ఫోన్ఇన్ కార్యక్రమానికి వెల్లువెత్తిన సమస్యల విన్నపాలు. పాలమూరు జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో శుక్రవారం జడ్చర్ల మున్సిపల్ కమిషనర్ సాక్షి దినపత్రిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఫోన్ఇన్ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. సుమారు ఒక గంటలోపు పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ రావడం విశేషం. ప్రతి కాలనీ నుంచి ఇద్దరు లేదా ముగ్గురు మహిళలు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్లు చేసి తమ సమస్యలు విన్నవించారు. ముఖ్యంగా పారిశుద్ధ్య సమస్య, కుక్కల బెడద, అలాగే ఓపెన్ ప్లాట్లలో ఉన్న చెట్లతో పురుగు బూచి వస్తున్నాయని అన్నారు. ఫోన్ ఇన్ కార్యక్రమానికి బాదేపల్లి రంజిత్ బాబు, సాహితీరెడ్డి, పాత బజార్ మురళీకృష్ణ, టెన్ టీవీ రిపోర్టర్ డేవిడ్, ప్రీతంతో పాటు పలువురు మహిళలు ఈ ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఫోన్ చేసి తమ సమస్యలు మున్సిపల్ కమిషనర్కు వెల్లడించారు. సమస్యలన్నిటికీ వీలైనంత త్వరగా పరిష్కారం చూపిస్తామని మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసిన వాళ్లకు హామీ ఇచ్చారు.
హలో హలో
సార్ నమస్తే,
నమస్తే సార్.
నా పేరు మురళీకృష్ణ అండి.
Muralikrishna, area sir?
Old Bazar sir.
Old Bazar. చెప్పండి సార్.
సార్ ఇది మన మున్సిపల్ పరిధిలో గోనకల్పు చెట్లు ఉన్నాయి కదా సార్, అవి తొలగించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా సార్?
అవును, అది మనకు అఫీషియల్గా అధికారికంగా మనకు ప్రభుత్వం నుంచి ఏం రాలేదండి ఇట్లా మీరు తొలగించండి అని చెప్పి. కాకపోతే చెట్ల వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ ఉందని చెప్పి మనకు కూడా తెలుస్తుంది. కానీ అధికారికంగా మనకు ఇక్కడ గవర్నమెంట్ నుంచి మీరు ఇట్లా తీసేయండి అని చెప్పి ఏం రాలేదు. అలాంటిది ఏమైనా ఉంటే తప్పకుండా తీసేసే ఏర్పాట్లు చేస్తామండి.
ఓకే సార్. సార్ ఇది మురికి మురికి.
నమస్తే అమ్మ, మీ పేరు?
సార్ ఇది ట్వంటీ ఫోర్త్ వార్డ్ నుంచి మాట్లాడుతున్నా సాహితీ రెడ్డి సార్ నేను.
సాహితీ రెడ్డి.
అవును సార్.
చెప్పండి మేడం.
అదే పెట్టారు కదా ఈరోజు టెన్ టు లెవెన్ అని ప్రోగ్రామ్.
అవును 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 చెప్పండి చెప్పండి మేడం.
అది ఇక్కడ ట్వంటీ ఫోర్త్ వార్డ్లో రోడ్లు ఏం బాగాలేదు సార్, వర్షానికి మీరు ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది. సంతోష్ మాత టెంపుల్ ముందు క్లబ్ రోడ్డు
అవునండి, ఈ కొద్దిగా వర్షాలకు కొద్ది రోడ్లు దెబ్బతింటే తప్పకుండా వాటిని పరిశీలించి.
వర్షాలకనే కాదు ముందే పోయింది. ఈ వర్షాకాలంలో నీళ్లు మళ్ళీకొని ఇంకా చాలా టూ వీలర్కి అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. అక్కడ మీరు క్లబ్ రోడ్ ఎంటర్ అవుతుంటేనే చాలా హైట్గా వేసిర్రు రోడ్డు అది.
ఓకే.
అక్కడ చాలా సగం కట్ అయిపోయింది రోడ్డు, సగం వాటర్లో ఉంటుంది, సగం బయటకు ఉంటుంది.
రామ్ ఇది రామ్
ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది సార్ మీరు.
సరే మేడం, మేము చూస్తామండి, చూసి దాని మీద.
విజిట్ చేసి మరి మొర్రం వేపిస్తారో ఏమిస్తారో. సంతోష్ మాత టెంపుల్ ముందర కూడా చాలా గలీజ్ ఉంది. ఇప్పుడు శ్రావణ మాసము అందరూ వస్తారు జనాలు, అది ఫుల్ రద్దీగా ఉంటుంది.
సరే మేడం, సరే, okay madam, okay madam.
కొంచెం అది కూడా చేయాలి sir compulsory.
Right. Good morning sir.
Sir అదే ఇది ఫోన్ కార్యక్రమం పెట్టారు కదా ఇది సరే
అవును అవును సార్. మీ పేరు సార్?
సార్ నా పేరు అశోక్ రెడ్డి అండి.
Ashok Reddy. Area sir?
ఇక్కడ Third ward అండి, ఇక్కడ సాయినాథ్ కాలనీ అండి.
Sainath colony third ward. చెప్పండి సార్.
సార్ మన ఏరియాలో కుక్కలు పడితే చాలా సార్, అసలు చిన్న పిల్లలు ఉంటారు. సెయింట్ పాల్ స్కూల్ దగ్గర సార్ ఈ ఏరియా అంతా. సెయింట్ పాల్ స్కూల్ నుంచి ఇటు మన సరస్వతి కాలనీ మధ్య రూట్లో కుక్కలు దాదాపు ఇరవై ముప్పై ఉంటున్నాయి సార్ అవి.
తప్పకుండా సార్, దానిపైన తప్పకుండా తగు విధంగా చర్యలు తీసుకుంటాం సార్. ఆలోచిస్తున్నాము ఏం చేయాలని.
ఎందుకంటే ఇవాళ మార్నింగ్ కూడా చిన్నపిల్లలు పడబడ్డాయి. మార్నింగ్ మేము కిందికి వెళ్ళి ఆ పిల్లల్ని స్కూల్ పంపించాల్సి వచ్చింది. ఇలా చాలా అయితే రోజు అంటే మనం ఆ టైం కనిపిస్తాం కానీ మేము అవి దాదాపు ఇరవై ముప్పై కుక్కలు ఒకటే దగ్గర ప్లేస్లు ఉంటున్నాయి సార్ అవి. ఆ Srinivasa wines ఇంట్లో బ్యాంక్ ఓపెన్ స్పేస్ ఉన్న ఆ స్పేస్ లో ఉంటున్నాయి కుక్కలు ఇరవై ముప్పై ఉన్నాయి సార్ అవి.
ఓకే sir, ఓకే ఓకే సార్,
కొద్దిగా వాటి మీద చర్య తీసుకోండి సార్, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది sir.
తప్పకుండా తప్పకుండా సార్. Okay okay sir.
Okay sir, thank
Commissioner good morning అండి. నేను డేవిడ్ టెన్ టీవీ రిపోర్టర్ మాట్లాడుతున్నా.
David ten T V reporter, చెప్పండి సార్.
ఇది మా ఏ ట్వంటీ సిక్స్ వార్డ్ ఇది.
Okay sir.
అది మోరీలు తీయక దాదాపు ఒక ట్వంటీ డేస్ ఏమవుతుందో అసలు విపరీతంగా ఎంత గలీజ్ ఉందంటే మోరీ అది మళ్ళీ ఏమంటారు ఈగలు దోమలు పందులు అన్ని షురు అయినాయి మా దగ్గర.
Sir sir okay, immediately immediately తీపిస్తారండి. ఈరోజు ఈరోజు లేకపోతే రేపు, ఈ రెండు రోజుల్లో.
నేను నేను చెప్ ట్వంటీ సిక్స్త్ వార్డ్ అంటే అంబేద్కర్ కాలనీ.
ఏరియా చెప్పండి.
డేవిడ్ అంటే చెప్తారు మీకు.
అంబేద్ అంబేద్కర్ కాలనీ, ఇరవై ఆరు
డేవిడ్ డేవిడ్ ఇంటి దగ్గర అంటే ఎవరైనా చెప్తారు. ఇది మన శశికిరణ్ వాళ్ళ వార్డ్ ఇది.
ఇరవై ఆరో ward, Ambedkar colony. Okay okay David గారు, తప్పకుండా తప్పకుండా చేపిస్తాం, తప్పకుండా.
Ambedkar colony.
ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లో మొత్తం కంప్లీట్ అవుతుంది.
Okay, right right.
Right.
అవి ఇంతవరకు క్లీనింగ్ చేస్తారు, వేరే వాళ్ళలో క్లీన్ చేస్తారు కానీ ఇక్కడ చేయరు.
ఏ కా కాదండి, ఈ రోజన్నా రేపన్నా మీరు క్లీన్ చేస్తారు, నేను చెప్తున్నా కదా.
ఎందుకు? ఆ, రో కాదు సార్, మీరు ఎన్నిసార్లు మీకు చెప్పిన, ఇప్పుడు నిన్న నిన్న కూడా మీతో మాట్లాడు, మీరు ఫోన్ ఎత్తారు.
ఇంకా ఫోన్ ఎత్తారంటే నాకు ఆ మీటింగ్ దాని మీద ఉన్నప్పుడు లిఫ్ట్ చేయకపోవచ్చండి. నేను చెప్తున్నా కదా, రే ఈ రోజు లేకపోతే రేపు క్లీన్ అయిపోతుంది.
మళ్ళీ మీ సిబ్బంది ఏమంటారు వచ్చి, మీరు సార్కి ఎందుకు పెట్టారు, మేము లేమా అంటారు. మళ్ళీ క్లీనింగ్కే ఇక్కడనేమో క్లీన్ చేయరు, మొత్తం ఓరీలు దాని నుంచి దోమలు వస్తున్నాయి.
చే చేస్తారు చేస్తారు రేపు కాదండి, రేపు రేపు ఈవినింగ్ రేపు ఈవినింగ్ వరకు క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నెంబర్ రాసుకోండి. చాలామంది ఓపెన్ ప్లాట్స్ చాలామంది కలిగి ఉన్నారు. వాటిలో ఎలాంటి కన్స్ట్రక్షన్స్ లేకపోవడం వలన తుమ్మ చెట్లు, పిచ్చి చెట్లు అంతా పెరిగి శానిటేషన్ పరంగా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఆ ప్లాట్స్ ఓనర్స్ వాళ్ళకు నేను నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మీ మీ యొక్క ప్లాట్స్ను శుభ్రంగా ఉంచుకోవడం వలన మీతో పాటు ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా మీరు హెల్ప్ చేసినట్టయితుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ విధంగా సహకరించండి. లేని యెడల అక్కడ మొత్తం పిచ్చి చెట్లు మొత్తం మొత్తం వర్షం వచ్చినప్పుడు అక్కడ వర్షపు నీరు నిలిచి ఆ దోమలు బయలుదేరి అక్కడ నుంచి డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు సహకరించి మీ మీ ప్లాట్లు మీ యొక్క మీ మీ యొక్క ప్లాట్లు శుభ్రం పాటించండి, నేను క్లీన్ చేసుకోండి. లేకపోతే ఏంటంటే మున్సిపల్ యాక్ట్ ప్రకారం మేమే దాని మీద చర్యలు తీసుకుంటాము. ఇక్కడ మీకు ఇబ్బంది అవుతుంది కూడా చెప్తున్నాం. అదేవిధంగా చాలామంది ఈ ఓపెన్ డ్రైన్స్ మీద ఏదో షాపులు పెట్టుకొని పాన్ డబ్బాలు అని చెప్పి చిన్న చిన్న టిఫిన్ సెంటర్లు అని చెప్పి అని చెప్పి పెడుతున్నారు. దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ డ్రైన్స్ మేము క్లీన్ చేయాలంటే మా సిబ్బందికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు వాటిపైన మీరు చూసుకొని అందరు బతకండి. బట్ నేనేమంటున్నానంటే వాటి అలాంటి ఇబ్బంది లేకుండా అడ్జస్ట్మెంట్ చేసుకుని దాని నుంచి తీసేసుకొని ప్రజలకు నెక్స్ట్ ట్రాఫిక్ ఇబ్బంది లేని ప్లేస్లో పెట్టుకొని మీరు చేసుకోవాలని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను.
టిఫిన్ సెంటర్లో కొద్దిగా క్వాలిటీ మెయింటైన్ చేయాలి, నీట్నెస్ మెయింటైన్ చేయాలి. దానిపైన ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
అవును, ఈ చా ఈ యొక్క మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ హోటల్స్ వాళ్ళు అసలు శుభ్రత పాటించడం లేదని చెప్పి మాకు చాలా ఫిర్యాదులు వచ్చినాయి. మరీ ముఖ్యంగా టాయిలెట్స్ కానీ నెక్స్ట్ ఈ తినేటువంటి ఆహార పదార్థాలు కానీ క్వాలిటీ లేవు. ఎందుకంటే ఇప్పుడు బాగా వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఈ టైంలోనే చాలా చాలా కేర్గా జాగ్రత్తలు తీసుకోవాలి. సో వీటిపైన తప్పకుండా హోటల్స్ కూడా మేము ప్రాధాన్య క్రమంలో రైడ్ చేస్తాము. ఒకవేళ వాళ్ళు కనుక ఒక నిబంధనలు అతిక్రమించి క్వాలిటీ లేకపోయినా శుభ్రత పాటించకపోయినా యాభై వేల రూపాయల వరకు నిబంధనల ప్రకారం మున్సిపల్ యాక్ట్ ప్రకారము యాభై వేల రూపాయలకు వరకు ఫైన్ కానీ లేకపోతే దాన్ని సీజ్ చేయడం కానీ జరుగుతుంది. సో కాబట్టి మీరందరూ మంచిగా శుచి శుభ్రత పాటించి మీరు మీ బిజినెస్ చేసుకోవచ్చు, నాకు అభ్యంతరం లేదు. సో ఈ విధంగా పట్టణ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే డైలీ ఎంతోమంది హోటల్స్లో తింటారు కాబట్టి ఆ యొక్క దాన్ని మీరు దృష్టి వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నడుచుకోవాలని చెప్పి కోరుతున్నాను.
బ్యాన్ అయిన పాలిథిన్ కవర్లు కూడా విరివిగా దొరుకుతూ ఉన్నాయి చాలా శాతం.
అవును, ఈ వీటిని కూడా గవర్నమెంట్ యాక్చువల్గా అయితే సెవెంటీ ఫైవ్ మైక్రాన్ వరకు దాన్ని మనకు బ్యాన్ చేసింది.
మైక్రాన్లు.
Sorry one twenty five one twenty five. So అది చాలామంది పాటించలేరు, అది మా దృష్టికి వచ్చింది, మేము కూడా చూస్తున్నాం. తప్పకుండా వీటిపైన కూడా తగు విధంగా చర్యలు తీసుకుంటాం.
అలాగే మన మున్సిపాలిటీ పరిధిలో కోనోకార్పస్ చెట్లు చాలా ఉన్నాయి. దానిపైన మీరు ప్రభుత్వం
అవునవును అవును అది ఉంది. బట్ ఏంటంటే మనకు అఫీషియల్గా మనకు గవర్నమెంట్ నుంచి తీసేయాలని చెప్పి మనకు రాలేదు. సో అది వచ్చినప్పుడే హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తామండి.
అంటే ఎలా కనీసం దాని పూతను రాకుండా నివారించండి.